లిప్స్టిక్స్ దగ్గర నుంచి అండి ఫస్ట్. ఇదైతే మీకు 3 రూపీస్ పడుతుంది లిప్ గ్లాస్. సో
36, 42 రూపీస్ పడితే 100 రూపీస్ సేల్ చేయాలి.
పింక్ మ్యాజిక్ అండి. ఇందులో ఓకే వెరైటీస్ వెరైటీస్ ఉంటాయన్నమాట.
7 రూపీస్, 8 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
ఇవన్నీ అవేనండి. ఒక పారాని కూడా చూడొచ్చు, మీకు ఇట్లా 6 6 పీసెస్ వస్తాయన్నమాట. అటెక్స్ కాటిక అన్నమాట. మీకు ఇది చూడొచ్చు మొత్తం కూడా రిబ్బన్స్, వైట్, బ్లాక్, ఇట్లా రెడ్, ఆల్ రిబ్బన్స్ లో కూడా కలర్స్ ఉంటాయి.
బ్రాండెడ్ క్వాలిటీ ఉంది, ఓన్లీ ఫర్ 2 రూపీస్ పడితే.
పర్ఫ్యూమ్స్ అండి.
పర్ఫ్యూమ్ కావాలా? పర్ఫ్యూమ్ ఉంది.
ఓకే, ఆల్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి.
ఫుల్ 50% మార్జిన్ ఉంది పర్ఫ్యూమ్లో.
ఇట్లా జడలు అండి, ఇట్లాంటి జడలు కూడా ఉన్నాయి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి.
చీర పైన బ్రోస్ ఐటమ్
సింగిల్ సింగిల్ కావాలంటే 30కి మంగళసూత్ర అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేట్ నుంచి అయితే చూపిస్తున్నారు. పీస్ 15 రూపీస్ మీకు 12
15 పడితే, 10 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి. 6 మంత్ గ్యారంటీ ఉంది.
పర్ పీస్ 3 రూపీస్ నుంచి పీస్ 10 రూపీస్ వరకు కూడా షార్ట్ లాంగ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. స్కర్ట్స్ అండి 1 రూపీ నుంచి స్టార్ట్ అయితే ఈ స్కర్ట్స్ అన్ని కూడా ఇక్కడ చూడొచ్చు. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందుకు Rangeela Jewellers దగ్గర నుంచి fancy store కి సంబంధించిన ఐటమ్స్ కానీ, మీకు ఇక్కడ టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి అండ్ అలాగే కాస్మెటిక్ మెటీరియల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి 1 gram gold jewellery, CZ jewellery, fashion jewellery, ఇలా ఆల్ ఇన్ వన్ అన్ని రకాలు మీరు ఇక్కడైతే పర్చేస్ చేసేసుకోవచ్చు అండి. అండ్ 20 ఇయర్స్ నుంచి ఈ షాప్ అనేది కస్టమర్స్ అందరు కూడా చాలా మంచి లైకింగ్ చేస్తున్నారనమాట. చాలా ఓల్డెస్ట్ షాప్ అండ్ అలాగే 100% ట్రస్టబుల్ షాప్ అండి. సో ఇక్కడ ఏదైతే చెప్తున్నారో అదే మీకు ఇక్కడ ఉంటుంది. చాలా కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం మీరు మెన్షన్ చేసిన ప్రైజెస్ ఉంటాయా, మెన్షన్ చేసిన వెరైటీస్ రేట్లు అలానే ఉంటాయా అంటే 100% పక్కా అలాంటి ప్రైజెస్ అలాంటి వెరైటీస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. సో విజిట్ చేయండి. ఆల్మోస్ట్ కొత్తగా షాప్ పెట్టే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకొకటి ఆఫర్ ఏంటంటే 10,000 రూపీస్ మీరు బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నార్మల్గా ఇప్పుడు బిల్లింగ్ ఉన్నది 5,000 రూపీస్ అండ్ అది ఆల్రెడీ కంటిన్యూ నడుస్తుంది. కాకపోతే 5,000 రూపీస్ బిల్ అయితే కనుక shipping charge extra, free shipping కావాలంటే మాత్రం 10,000 రూపీస్ బిల్ చేయాలి. అండ్ ఇక్కడ మీకు ఇంట్లో వాళ్ళకి అస్సలు అనేది ఇక్కడ ఐటమ్స్ అనేవి అవైలబుల్గా ఉండదు. ఓన్లీ షాప్ వాళ్ళకి మాత్రమే మీకు ఇక్కడ ఐటమ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ అడ్రస్ కూడా మీకైతే మెన్షన్ చేసేస్తున్నాను. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుందండి. తోప్ఖానా మసీద్ మనకి పక్కనే ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్లోనే, గోషామహల్ రోడ్లోనే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఇక్కడ ఆల్ ఇన్ వన్ కలెక్షన్ కూడా అన్ని చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనకి Rangeela Jewellers దగ్గర నుంచి అన్న ఉన్నారనమాట. అన్న మనకి ఫస్ట్ కాస్మెటిక్స్ ఐటమ్ చూపిస్తారు. ఏ రేట్లో ఎంత పడితే ఎంతకు సేల్ చేసుకోవచ్చు అనేది కూడా మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే అన్న. So first cosmetic item lipsticks దగ్గర నుంచి అండి. ఫస్ట్ ఇదైతే మీకు 3 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. ఎంత కమ్మాలన్న ఇది?
10 రూపీస్,
10 రూపీస్ కమ్మాల ఈ పిల్లలు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నా 5 రూపీస్, 6 రూపీస్ ఇలా చూడండి.
6 రూపీస్,
మీకు 20 రూపీస్ సెల్ చేయాలా?
20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే. ఎంత క్వాంటిటీ కావాలన్నా మీకు ఇస్తారండి. ఇది ఇంకా మనకి షాప్ చూడడానికి ఏంటంటే చిన్నగా కనిపిస్తుంది కానీ ఐటమ్స్ మాత్రం చాలా ఉంటాయి. మీకు గూడౌన్ అనేది సపరేట్గా ఉంది. ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తారు. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలా, మల్టీ కలర్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 5-6 రూపీస్ పడతాయి, 20 రూపీస్కి అమ్మాలంట.
ఈ 18 రూపీస్ పడితే దానిలో వెరైటీ ఉంది.
దీంట్లో వెరైటీస్ అండి ఇవన్నీ అవే. మ్యాటీ ఇట్లా లిప్స్టిక్
దానిలో లిప్ మ్యాట్ కలర్
మ్యాటా? ఓకే
40 రూపీస్ 50 రూపీస్ పడితే 120 150 సేల్ చేయాలి.
ఓకే.
బ్రాండెడ్ ఐటమ్ ఉంది, Branded item
బ్రాండెడ్ ఇట్లా. okay, 50 rupees పడితే 150 200కి సేల్ చేయాలంట. ఓకే
మొత్తం బ్రాండెడ్ ఐటమ్ ఉంది. లియాన్ బ్యూటీలో ఉంది.
ఓకే.
దానిలో వెరైటీ కావాలా, వెరైటీ ఫుల్ ఉంది,
చూడండి ఇవన్నీ అవేనండి.
ఫుల్ వెరైటీ ఉంది.
ఎన్ని రకాలు ఉన్నాయి మీరు ఇక్కడైతే చూడొచ్చు. చాలా మనకి షేడ్స్ కూడా అన్ని క్లియర్గా తెలుస్తున్నాయి.
ఈ lip gloss
Okay, lip gloss so
36 42 rupees పడితే 100 రూపీస్ సేల్ చేయాలి.
36, 42 రూపీస్.
బ్రాండెడ్ ఐటమ్, ఎవలాన్ కంపెనీలో బ్రాండెడ్.
ఓకే భయ్య. సో ఇవన్నీ లిప్స్టిక్స్లో వెరైటీస్ అండి. ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి. జస్ట్ మనం వీడియో కోసం శాంపిల్గా చూపిస్తున్నాము. మీ షాప్కి విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా కూడా మీకు కలెక్షన్ అనేది చూపిస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి నెయిల్ పాలిష్ రిమూవర్స్ అండి. ఇందులో మీకు టోటల్ బాక్స్లో వచ్చేసరికి 12 పీసెస్ ఉంటాయి. బాక్స్ మొత్తం 168 రూపీస్ పడుతుంది. ఇందులో ఇవన్నీ వెరైటీస్ అన్నమాట. మీకు ఒక్కొక్క పీస్ వచ్చేసరికి 12 రూపీస్, 14 రూపీస్, 16 రూపీస్ వరకు లాస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఎవలాన్ బ్రాండెడ్ కంపెనీ అండి. ఇది వచ్చేసరికి మీకు 240 రూపీస్ పడుతుంది. మొత్తం 12 పీసెస్ ఉంటాయి. సో దీన్ని డబుల్ ప్రాఫిట్ అనేది మీరు సేల్ చేయొచ్చండి ఈచ్ వన్ ఒక్కొక్కటి. అండ్ నెయిల్ పాలిష్ మనకి రిమూవర్స్ ఇట్లా లిక్విడ్ టైప్లో కూడా ఉన్నాయన్నమాట.
7 రూపీస్ 8 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే, సో ఇట్లా కావాలంటే ఇట్లా, ఇట్లా కావాలంటే ఇట్లా, మీరు ఎలా కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ మ్యాజిక్ అండి. ఇందులో ఓకే 20 రూపీస్ సేల్ చేయాలి.
7 రూపీస్ 8 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
ఇది మొత్తం టోటల్గా వచ్చేసరికి మీకు 120 పడుతుంది, అంతేనా?
120
ఓకే బాయ్. ఇదిగో టోటల్ వచ్చేసరికి 120 పడుతుందండి. ఎన్ని పీసెస్ ఉంటాయి ఇందులో?
15 పీస్ క్వాలిటీ ఉంది, నెంబర్ 1 ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉంది.
15 పీసెస్ ఉంటాయి.
పింక్ మంచి దానిలో డూప్లికేట్ వస్తారు, ఈ ఒరిజినల్ ఐటమ్ ఉంది.
ఓకే బాయ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మేకప్ పౌడర్స్ అండి. ఇలా నార్మల్గా కొంచెం తక్కువ కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి, చూడొచ్చు. అన్నీ వచ్చేసాయి చూడండి. దాంట్లోనే మీకు ఇట్లా వెరైటీస్ వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ అవేనండి, ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ.
78, 84, 90 రూపీస్, 120లో మొత్తం వేరే వేరే రకాలు ఉంది దానిలో మేకప్ పౌడర్లో.
ఇదిగో ఓకే, ఇట్లా. ఇలా కాదు కొంచెము మీకు నార్మల్గా ఓన్లీ మేకప్ పౌడర్స్ కావాలి అనుకుంటే కనుక ఫౌండేషన్
ఖాళీ 36 రూపీస్.
36 రూపీస్, 2 in 1.
2 in ఉంది, 2 in 1 branded item ఉంది.
ఓకే,
ఖాళీ 36 రూపీస్, 100 రూపీస్ సేల్ చేయాలి.
చాలా బాగుంది కదా. 3600 ఎంత ప్రాఫిట్ వస్తుందో చూసారా. అండ్ ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ మీకు ఇది 4 in 1 చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ పైన కూడా మనకి ఇక్కడ బ్రషెస్ ఉంటాయి. ఇలా చక్కగా మిర్రర్ వస్తుంది ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా మీరు మేకప్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ పాండ్స్ పౌడర్స్ అండి. ఇలా మీకు ప్యాకెట్ ప్యాకెట్ వస్తుంది. సో ప్యాకెట్లో అయితే తీసుకోవాలి. ఎన్ని పీసెస్ ఉంటాయి ప్యాకెట్లో?
దానిలో 20 పీస్ ఉంది.
20 పీసెస్ ఉంటాయి.
10% మార్జిన్ ఉంది. హిందుస్థాన్ లెవెల్ ఏం ఐటెంలో 10% మార్జిన్ ఉంది హిందుస్థాన్ ఐటెంలో.
ఓకే ఓకే,
చైనాలో 50% మార్జిన్ ఉంది. హిందుస్థాన్ ఐటెంలో ఓన్లీ ఫర్ 10% మార్జిన్ ఉంది.
10%. ఓకే, సో మీరు ఎంఆర్పి మీద ఉన్న ప్రైజెస్కి అయితే సేలర్ కంపెనీ పౌడర్ ఇట్లా మీకు.
స్పింజ్ బేబీ క్రీమ్ మొత్తం
ఓకే, పారాణి ఉన్నాయండి. సో పారాణి కూడా చూడొచ్చు.
పరాని
మీకు ఇట్లా 6 6 పీసెస్ వస్తాయన్నమాట.
6 రూపీస్ 7 రూపీస్ పడతాయి. 20 రూపీస్ 30 రూపీస్ సెల్ చేయాలి.
అండ్ Avlon company lip balms ఇదిగోండి. ఎంత పడతాయి భయ్యా ఇవి?
ఇది 5 రూపీస్ పడతాయి, 10 రూపీస్ సెల్ చేయాలి.
సేల్ చేయాలి ఇట్లా box.
Branded quality number 1 ఉంది.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మస్కరా అండి. ఇదిగోండి మస్కరా అన్నమాట. సో ఇందులో మనకి 10 పీస్ 12 పీసెస్ అలా అయితే వస్తాయి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్స్ ఉన్నాయి.
ఎవలాన్ ఉంది,
అండ్ యావ్లాన్ కంపెనీది కూడా చూడొచ్చు ఇక్కడ. ఇవన్నీ కూడా మస్కరాస్.
కలర్ క్యూ ఎవలాన్ బ్రాండెడ్ item ఉంది.
Okay, so next
15 rupees 20 rupees అట్లాంటివి పడితే 40 50 రూపీస్ సెల్ చేయాలి. ఎంఆర్పి ఫుల్ ఉంది దానిపైన.
ఓకే,
క్వాలిటీ నెంబర్ 1 ఉంది. దాని తర్వాత ఏమంటారా
ఐటెక్స్ కాటిక అన్నమాట. మీకు ఇది చూడొచ్చు మొత్తం కూడా.
ఈ కాటి,
ఇవన్నీ బాక్స్ బాక్స్ లో ఉంటాయి. మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది.
ఈ పిల్లల కాటిక, ఈ పిల్లల కాటిక ఈ 5 రూపీస్ సెల్ చేయాలి.
ఓకే, 3 రూపీస్ పడతాయి అంతే. 5 రూపీస్ సేల్ చేయాలి. ఓకే భయ్యా,
ఈ 5 రూపీస్ పడితే 10 రూపీస్ సెల్ చేయాలి.
5 రూపీస్. ఇవన్నీ క్వాంటిటీ చూడొచ్చు. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే గూడౌన్లో చాలా పెద్ద క్వాంటిటీయే ఉంటుంది.
ఇది 10 రూపీస్ పడితే 15 రూపీస్ సెల్ చేయాలి.
ఓకే, సో అంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ చూడండి. ఇక్కడ 3 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు కూడా కాటికలు ఉన్నాయి. ఇట్లా మీకు తెలిసిందే కదా, ఇట్లా మీకు వస్తుంది అనమాట, స్టిక్ లో వస్తుంది. ఇదిగో మీకు కాజల్ 55 రూపీస్ పడుతుందా?
55 రూపాయలు పడతాయి. 55 కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
అవును. ఓకే, బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదా ఇది.
దానిలో ఇంకా బాక్స్ బాక్స్ కావాలా, బాక్స్ బాక్స్ కావాలా, లూజ్ కావాలా, లూజ్ తీసుకోవాలి. ఆన్ the ఫర్ షాప్ వాళ్ళే తీసుకోవాలి.
అవునా? షాప్ వాళ్ళకి లూజ్గా కావాలంటే కూడా ఇస్తారంటండి. Okay, blue heaven.
ఇది బ్లూ అండ్ కంపెనీలో
Okay, మార్జిన్ ఫుల్ ఉంది.
margin full ఉంది.
ఇది ఎంత పడుతుంది?
150 ఎంఆర్పి ఉంది. 85 80 రూపీస్ పడతాయి.
ఓకే, సో ఇవన్నీ అవేనండి. ఇంకా దీంట్లో లాక్మే అని, ఓకే, ఐబ్రో పెన్సిల్స్ ఉన్నాయి.
లాక్మే ఉంది, ఏమేమి ఉంది.
నెక్స్ట్ లిప్ లైనర్స్ ఉన్నాయి, ఐబ్రో పెన్సిల్స్ ఇవన్నీ చూడండి. తక్కువ రేట్లో కావాలి అంటే ఇలా, కొంచెం మీకు మంచి క్వాలిటీలో కావాలంటే ఇలా మస్కరా విత్ ఐలైనర్ కూడా వచ్చేస్తుంది.
110 రూపీస్లో 150 MRP ఉంది. ఫుల్ మార్జిన్ ఉంది.
ఓకే, ఫుల్ మార్జిన్స్.
ఐటెక్స్ బ్రాండెడ్ కంపెనీ అది.
అవును.
తర్వాత black rose,
Okay, mehndi colours, hair dryer ఉంటుంది కదా ఇంట్లో మనకి.
ఈ ముల్తానీ మిట్టి
ముల్తానీ మట్టి, ముల్తానీ మట్టి కూడా ఉన్నాయా?
ఫుల్ సమ్మర్లో ఫుల్ పెట్టాలి. ముల్తానీ మిట్టి అంటే సూపర్. రోజ్ వాటర్ దానిలో డిఫరెంట్ ఉంది కలర్, వేరే వేరే కలర్ ఉంది.
ఓకే.
ఆరెంజ్ ఉంది, పపయ్య ఉంది, ఫ్రూట్ ఫేస్ ఉంది, అల్వీరా ఉంది.
ఓకే. ఓకే.
సమ్మర్లో ఫుల్ పెట్టాలి.
అవును, కొంచెం మంచిగా కూల్ కూల్గా ఉంటుంది మన ఫేస్ అంతా కూడా.
Rose water
సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫౌండేషన్స్ అండి. అండ్ మీకు చైనా వాటిల్లో అయితే కనుక, సో అంటే చైనా ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, దాంట్లో మీకు డబల్కి డబల్ ప్రాఫిట్ వచ్చే ఐటమ్ ఉంటుంది. ఫర్ సపోజ్ ఇక్కడ చూడొచ్చు, ఇదైతే మీకు MRP ఇక్కడ చూడండి 125 రూపీస్ ఉంది.
colour
కానీ ఇక్కడ మీకు పడే కాస్ట్ 42 రూపీస్ అండి.
42,
అంటే 42కి రెండింతలు లాభం వస్తుంది అనమాట దీని మీద మీకు. సో చూసారు కదా, ఇవైతే మీకు లాక్మే అండ్ లాక్మే మనకి కాంపాక్ట్ పౌడర్స్, ఇవన్నీ కూడా మనకి ఫౌండేషన్కి క్రీమ్కి సంబంధించినవి. సో నెక్స్ట్ చూడొచ్చండి రోజ్ వాటర్. ఇందులో మీకు 12 పీసెస్ వస్తుంది. MRP ఉన్న ప్రైస్కి sale చేసుకోవాలి.
7 rupees, 8 rupees,
7 రూపీస్ 8 రూపీస్ పడతాయి అంతే. ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇంకా రోజ్ వాటర్లో చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ ఐటెక్స్ కుంకుమ అండి. ఇందులో మీకు మెరూన్, రెడ్, వైట్ అన్ని కలర్స్ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ అవే సేల్ చేయాలి అంతే.
5 rupees పడితే 10 రూపీస్ సేల్ చేయాలి. డబుల్ ప్రాఫిట్ ఉంది.
అవును. Okay. So Sindoor liquid.
7 rupees, 7 rupees, 8 rupees, 20 rupees పడితే Double double margin ఉంది.
Okay.
ఈ 7 రూపీస్కి 20 రూపీస్ సేల్ చేయాలి.
Okay.
Branded item.
నార్మల్గా మనకి ఏంటంటే నీమ్ ఫేస్ వాష్ అండి. ఇందులో చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
3 సైజ్ ఉంది, 3 సైజ్.
3 సైజెస్ ఉంటాయి. ఓకే భయ్య, ఇంకా చాలా డిఫరెన్స్ ఉన్నాయి ఇందులో. సో నెక్స్ట్ గోద్రేజ్ మనకి హెర్బల్లో చూడండి, ఇవన్నీ అవే.
నిషా
బ్లాక్ హెన్నాకి, అవును, రంగోలి.
ఫుల్ మార్జిన్ ఉంది. రంగోలీ కంపెనీ బ్రాండెడ్ ఉంది, బ్రాండెడ్ ఉంది.
ఓకే. అండ్ రిబ్బన్స్ అండి, ఇదిగోండి రిబ్బన్స్, వైట్, బ్లాక్, ఇట్లా రెడ్, ఆల్ రిబ్బన్స్ లో కూడా కలర్స్ ఉంటాయి.
30 రూపీస్ బండల్ ఉంది. 2 రూపీస్ మీటర్ పడితే 5 రూపీస్ మీటర్ చేయాలి. డబుల్కి డబుల్ మార్జిన్ ఉంది.
అవును.
రిబ్బన్ బ్రాండెడ్ క్వాలిటీ ఐటమ్ ఉంది. 2 rupees only for 2 rupees metre ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇండికా గోద్రేజ్ హెయిర్ కలర్స్ ఉంటాయి. ఇండికా అని, గోద్రేజ్ అని ఆల్ బ్రాండ్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఫెయిర్ అండ్ లవ్లీలు, వికో టర్మరిక్లు,
హిందుస్థాన్ లెవెల్లో మినిమం 10% మార్జిన్ ఉంది.
ఇదిగో స్వెట్ ప్యాడ్స్ కూడా ఉన్నాయి చూసారా. మీకు 10 ప్యాడ్స్ ఉంటాయి. MRP వచ్చేసరికి మీకు 120 రూపీస్ పడుతుంది.
30 ఓన్లీ ఫర్ 30 రూపీస్ పడతాయి.
30 రూపీస్ పడుతుంది అంతేనా? MRP 120 ఉందండి, 30 రూపీస్ పడుతుంది.
Branded quality.
అంటే 3 × 5, 5 ఇంతల లాభం ఇది ఒక్క ప్యాక్లోనే. చూసారా ఎంత ప్రాఫిట్ ఉందో. ఇవి కొంచెం సెవరాల్ టైపు, ఇలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంది. సో మనకి షేవ్ బాడీ ఇవి కూడా ఉన్నాయండి. అద్దాలు ఉన్నాయి ఇందులో కూడా, చిన్న సైజు, పెద్ద సైజు, ఆల్ సైజెస్ ఉన్నాయి. సేఫ్టీ పిన్స్ ఉన్నాయి. 2 రూపీస్, 5 రూపీస్ పడుతుంది. 5 రూపీస్ పడితే 10 రూపీస్కి సేల్ చేయాలి. 2 రూపీస్ పడితే 5 రూపీస్కి సేల్ చేయాలి అట్లా.
ఇది బ్రాండెడ్ క్వాలిటీ ఉంది. ఓన్లీ ఫర్ 2 రూపీస్ పడతాయి. 10 రూపీస్ MRP ఉంది. 5 రూపీస్ సేల్ చేయండి, 10 రూపీస్ సేల్ చేయండి.
ఓకే.
స్టీల్, ప్యూర్ స్టీల్ ఉంది, Pure steel.
ఓకే. Okay.
So next Stay Free, Whispers ఇట్లా కూడా ఉన్నాయండి.
Stay Free Whisper full ఉంది.
ఓకే, చెప్పాం కదా.
దానిలో ఫుల్ మార్జిన్ ఉంది మేడం, ఫుల్ మార్జిన్ ఉంది.
అవును. ఓకే,
48 MRP ఉంది, 42 43 రూపీస్ పడతాయి. ఫుల్ MRP ఉంది, ఫుల్ మార్జిన్ ఉంది. దాని తర్వాత చూడండి, పాండ్స్ వైట్ బ్యూటీ క్రీమ్ ఉంది, నీషా బ్యూటీ ఉంది, గోద్రేజ్ ఉంది, వీట్ है, బీబీ స్పిన్స్ క్రీమ్ है, బంజారా है, నపూర్ గోలీ है, వీకో టర్మరిక్ है, గోద్రేజ్ है, 20 రూపీస్ అని ఫుల్ ఉంది.
స్పింజ్, వికో turmeric, powder puffs.
దానిలో మొత్తం 10% మార్జిన్ ఉంది.
Okay
Kajal stick है, సిందూర్ స్టిక్ है, 5 రూపీస్ 6 రూపీస్ పడితే 10 రూపీస్ 20 రూపీస్ సేల్ చేయాలి. దానిలో ఫుల్ మార్జిన్ ఉంది. ఈ బ్రాండెడ్ కావాలా, బ్రాండెడ్ ఉంది.
okay.
13 14 పడితే 20 సేల్ చేయాలి.
అండ్ పర్ఫ్యూమ్స్ అండి.
పర్ఫ్యూమ్ కావాలా, పర్ఫ్యూమ్ ఉంది.
ఓకే, ఆల్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి.
ఫుల్ 50% మార్జిన్ ఉంది పర్ఫ్యూమ్లో.
ఓకే
దానిలో చూడండి, ఈ టైప్లో కావాలి 6 రూపీస్ 7 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
ఫుల్
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కోమ్స్ కూడా అండి, కోమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, చిన్న సైజు, పెద్ద సైజు, పేల్ పందాన్ 5 రూపీస్ నుంచి start.
చిన్న సైజ్ పెద్ద మినిమం 5 రూపీస్ స్టార్ట్ ఉంది. 5 రూపీస్ పడితే 10 rupees sale చేయాలి, 10 రూపీస్ పడితే 20 rupees sale చేయాలి.
Okay ఓకే.
ఫుల్ ఈ Vaseline body lotion Vaseline ఉంది.
And okay,
తర్వాత ఐబ్రో థ్రెడ్, ఐబ్రో థ్రెడ్ బి ఉంది.
ఐబ్రో థ్రెడ్స్ కూడా ఉన్నాయా? ఓకే. అండ్ మనకి మగ్గం వర్క్ ఇట్లా జడలు అండి, ఇట్లాంటి జడలు కూడా ఉన్నాయి. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఉన్నాయి.
ఇదా చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి 450, 500, 350, 250 మొత్తం వేరే వేరే రకాలు ఉంది.
పెద్దవాళ్ళకైతే. ఓకే. సో నెక్స్ట్ టైలరింగ్ మెటీరియల్ అండి. మనం ఇంట్లో ఏమైనా క్లాత్స్ ఇట్లా స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, చిన్న చిన్న కుట్లు వేసుకుంటాం, అలాంటి సూదుల దగ్గర నుంచి మిషన్లో పెట్టే సూదులు. నెక్స్ట్ ఇవి దారాలు, ఇదిగోండి బాక్సే ఉందన్నమాట, దారాల బాక్సులు. ఇదిగోండి దారాలు ఉన్నాయి. సో Okay, machine oil డబ్బాలు.
దానిలో క్వాలిటీ ఉంది, నార్మల్ రెండు క్వాలిటీ ఉంది. machine oil దానిలో ప్యాకెట్ కావాలా ప్యాకెట్ ఉంది, కుప్పి కావాలా కుప్పి ఉంది, బాటిల్.
ఓకే, బాటిల్స్,
దానిలో సపరేట్ సపరేట్ కావాలా సపరేట్ సపరేట్, బ్లాక్ ఉంది, వైట్ ఉంది, సపరేట్.
సింగిల్ కలర్స్గా ఇట్లా.
ఈ కుట్టాల దారం, మోతీ కుట్టాల దారం.
ఓకే
ఈ నాడ మండలి చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది.
ఓకే, ఎలాస్టిక్.
ఈ ఇలాస్టిక్ పిల్లలకి
ఓకే, అన్ని రకాలు ఉన్నాయి టైలరింగ్లో కూడా.
అన్ని
అంటే ఇది ఉంది అది లేదని దానికి లేదు, అన్ని రకాలు ఉన్నాయి.
ఈ మేజర్ టేప్,
టేపా? ఓకే, hooks box.
ఈ hooks box,
And మనకి ఇట్లా ఏమైనా డ్రెస్సెస్ స్టిచ్ చేసినప్పుడు వేస్తాం కదా బటన్స్, ఆ బటన్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
బటన్, ఈ టైలింగ్ మెటీరియల్ తాడు,
తాడు మిషన్కి వేస్తాం కదా ఆ తాడు, హుక్స్ బాక్సులు.
హుక్స్ బాక్స్, హుక్స్ బాక్స్, ఈ chalk, mark chalks, nail cutter minimum 6 rupees start లాగా 20 రూపీస్ దాకా ఉంది.
Okay ఓకే,
ఇంకా మంచి క్వాలిటీ, ఇంకా మంచిగా ఉంది. ఈ సీజర్
సిజర్స్, చిన్న సైజు, పెద్ద సైజు కూడా ఉందా?
పెద్ద సైజు ఉంది, ఫుల్ సైజు ఉంది.
పెద్ద సైజు కూడా ఉంది. ఓకే, అంటే ఇందులో కూడా అన్ని రకాలు ఉన్నాయండి. టైలరింగ్ మెటీరియల్ కూడా చాలా రేర్ కలెక్షన్. అంటే కొన్ని షాప్స్ లో మాత్రమే ఉంటుంది, అచ్చంగా టైలరింగ్ షాపుల్లో.
కానీ ఇక్కడ చూసారా, టైలరింగ్ మెటీరియల్ కూడా ఫ్యాన్సీ స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ పిన్స్ అండి. ఇక్కడ నుంచి మనకి అంతా కూడా jewellery, sari pins, fancy store collection అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో మీకు 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి చూడొచ్చు, 5 రూపీస్ ఇట్లా 6 6 పీసెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా అవేనండి వెరైటీస్. సో నెక్స్ట్ ఇలా వద్దు, కొంచెం బాక్స్ టైప్ లో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఒక్కొక్కటి మీకు 5 రూపీస్ అలా అయితే పడుతుంది. బాక్స్ లో సేల్ చేయాలి.
4 రూపీస్ 5 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి.
బాక్స్ లో వచ్చేసరికి మీకు ఎన్ని పీసెస్ ఉంటాయి?
ఒక 60 పీస్ ఉంది.
60 పీసెస్ ఉంటాయి. మీకు బాక్స్ 270, 300 ఇట్లా అయితే ఉంటాయి. ఈ బాక్స్ లో కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి వెరైటీస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇవి చూడండి, మీకు 6 rupees, 7 rupees, 8 rupees, 9 rupees and 10 rupees. ఇందులో మీకు 10 రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. అంటే తక్కువ క్వాంటిటీ, 6 6 పీసెస్ వస్తుందండి జస్ట్ అంతే. మీరు ఫర్ సపోజ్ ఈజీగా ఒక్కొక్క పీస్ 20-25కి సేల్ చేయొచ్చు. అంటే మీకు 3 పీసెస్ అమ్మేటప్పటికే మీకు పెట్టిన లాభంతో పాటు ప్రాఫిట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదిగో ఇవన్నీ దాంట్లో వెరైటీస్ అండి, ఎన్ని రకాలు ఉన్నాయో చూసారా. అండ్ నెక్స్ట్ కొంచెం మ్యాట్ ఫినిషింగ్ లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. మీకు 20 రూపీస్ ఇలా పడతాయి ఇవన్నీ. ఇదిగోండి,
20, 25 rupees, 20 rupees, 18 rupees.
ఇది కూడా చూడండి, చక్కగా సిల్వర్ లో కింద బుట్ట మోడల్ వచ్చి ఎంత బాగుందో చూసారా డిజైన్. 20, 25 నుంచి ఇందులో మీకు 30 రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉంటాయి.
దాని తర్వాత బ్రాస్ ఐటమ్, చీర పైన బ్రాస్ ఐటమ్
సింగిల్ సింగిల్ కావాలంటే 30, 35 రూపీస్ అండి, అంతే ఇవన్నీ.
30, 35 rupees, 42 rupees.
okay
మంచి బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
ఓకే, సో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
మినీ
ఓన్లీ షాప్ వాళ్ళకి మాత్రమేనండి ఇవన్నీ కూడా. మీకు ఇంట్లో మీకు పర్సనల్ యూస్ కావాలి అంటే ఇక్కడైతే అవైలబుల్ ఉండవు, షాప్ పర్పస్ వాళ్ళకి మాత్రమే ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇవి కూడా అదే వెరైటీస్. మీకు 30 రూపీస్ నుంచి అప్ టు 50, 60 రూపీస్ వరకు అయితే ఉంటాయి అంతే ఒక్కొక్కటి.
ఈ 65 రూపీస్, 60 రూపీస్ పడతాయి. బాక్స్ ఐటమ్ 1 గ్రామ్ కాపీ ఉంది సీజెట్లో.
సో ఇవన్నీ వెరైటీస్ అండి, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ శారీ పిన్స్ లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సీజెడ్ లో కావాలి అంటే కూడా ఉన్నాయి.
దాని తర్వాత CZ item, CZ 60 rupees, 70 rupees,
CZ okay, 60, 70, 100, 150 వరకు ఇందులో వెరైటీస్ ఉంటాయండి.
100 only for CZ item.
CZ item.
CZ item
Okay భయ్యా. సో నెక్స్ట్ వచ్చేసరికి మంగళసూత్ర అండి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేట్ నుంచి అయితే చూపిస్తున్నారు. పీస్ 15 రూపీస్, మీకు 12 అమ్మాల.
15 పడతాయి, 30, 40 రూపాయలు అమ్మాలి. ఈజీ సేల్ అయితే.
ఓకే, ఈ 12 పీసెస్ వచ్చేసరికి 180 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇవి కూడా 15 రూపీస్. మీకు ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు తీసుకోవచ్చు.
20 రూపీస్, 15 రూపీస్,
ఈ 20 రూపీస్, ఇవి కూడా 15 రూపీస్. చాలా డిజైన్స్ ఉన్నాయి. లేదు ఇంకొద్దిగా మంచిగా కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
50, 60 రూపాయలు అట్లండి.
అట్లా డిజైన్స్ ఇదిగో ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారా, ఇవన్నీ అవేనండి, మొత్తం టోటల్గా అవే అన్నమాట. నల్ల పూసలు 50, 60 రూపీస్ పడుతుంది. సో ఇలా వద్దు అనుకుంటే మీకు విత్ సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుందండి.
120, 130, 150, 200 రేంజ్లో
దీన్ని డబుల్కి సేల్ చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి CZ locket, 2 line, 3 line, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి ఇక్కడైతే కనుక మీకు.
సీజెట్ లాకెట్లో long item, short item వెరైటీ చూడండి, ఫుల్ వెరైటీ ఉంది.
ఓకే,
దాని తర్వాత షార్ట్, ఇప్పుడు న్యూ మోడల్
షార్టా?
Okay, short item నల్ల పూసల్లో black beads.
Short item 80 rupees, 90 rupees, 100 rupees.
Okay,
Short item full sale ఉంది. 6 మంత్ బ్లాక్ అయితే లేదు.
6 మంత్స్ దాకా అవ్వట్లేదా?
ఇంత క్వాలిటీ ఉంది, బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
చూడండి ఎంత బాగున్నాయో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
6 మంత్ బ్లాక్ అయితే లేదు.
ఓకే భయ్యా,
దానిలో ఫుల్ వెరైటీ ఉంది, 100 100 వెరైటీ ఉంది. ఒక్కొక్క ఐటెంలో 100 వెరైటీ.
100 వెరైటీస్. ఓకే
దానిలో సీజెట్ లాకెట్ షార్ట్లో
ఓకే, ఇవి షార్ట్ లో సీజెడ్ లాకెట్ వచ్చి వస్తుంది. 2 లైన్ సింగిల్ లైన్ కావాలి అంటే కూడా ఉన్నాయా?
అన్నీ ఉంది.
ఓకే,
70 rupees, 80 rupees, 60 rupees
ఇవన్నీ డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్. ఇంకా మీకు జస్ట్ శాంపిల్స్ కొరకు అయితే చూపిస్తున్నారు. షాప్కి వస్తే ఇంకా మీకు చాలా మోడల్స్ ఉంటాయి.
full variety దొరుకుతాయి. షాప్లో వచ్చిందంటే ఒక్కొక్క ఐటెంలో 50-50 మోడల్ దొరుకుతాయి. Minimum 50-50 model ఒక్కొక్క ఐటెంలో 50-50 మోడల్.
okay okay. సో నెక్స్ట్ మనకి తాళీ చైన్స్ అండి, పుస్తల తాళ్ళు అంటారు కదా, ఈ వితౌట్ గ్యారంటీనా భయ్యా?
బినా గ్యారంటీ.
Without guarantee.
60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపీస్లో మినిమం స్టార్ట్ రేంజ్ ఉంది.
ఓకే ఓకే, 100 డేస్ దాకా అవ్వట్లేదు.
క్వాలిటీ నెంబర్ 1 ఉంది. 100 రోజు బ్లాక్ అయితే లేదు.
ఇందులో మీకు with side locket.
దానిలో లాకెట్ కావాలా, Locket ఉంది.
Okay
100 rupees, 120, 130లో locket ఉంది. Non guarantee, non గ్యారంటీలో ఉంది.
okay okay,
దాని తర్వాత షార్ట్ చైన్ కావాలా, షార్ట్ చైన్ బి ఉంది.
short chain.
Short chain 30 rupees, 40 rupees, 50 రూపీస్లో షార్ట్ చైన్ సీజెట్లో విత్ సీజెట్ లాకెట్.
Okay, అంతే. 100 రూపీస్కి అమ్మాలి కదా.
ఈజీ 100 రూపీస్తో ఈజీ అమ్మాలి with CZ locket.
okay, CZ లాకెట్తో.
చూడండి, దానిలో వెరైటీ ఫుల్ ఉంది.
ఓకే భయ్యా,
ఈ ఖాళీ శాంపుల్, ఓన్లీ ఫర్ శాంపుల్ చూపిస్తాం మేము, Only for sample.
అవును. Okay, so next guarantee ఐటమా?
దాని తర్వాత guarantee item, full full guarantee,
Okay, ఇదిగో guarantee item, 6 మంత్స్
6 month guarantee ఉంది. ఒకసారి సేల్ అయింది లేదు అంటే వాపస్ రిటర్న్ ఇవ్వండి,
సేల్ అవ్వకపోతే ఎక్స్చేంజ్ చేసుకుంటారు.
ఎక్స్చేంజ్ చేయండి.
ఓకే
3 మంత్ లోపల ఎక్స్చేంజ్ చేయాలి.
ఓకే, చూసారా ఎంత బాగుందో.
6 month guarantee, 80 rupees, 90 rupees, 100 rupees, 120 రూపీస్లో ఇది guaranteed, full guarantee, 6 month కస్టమర్కి
okay, ఇందులో మీకు సైడ్ లాకెట్ కావాలంటే కూడా ఉన్నాయా?
ఉంది.
ఓకే భయ్యా.
సైడ్ లాకెట్లో ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీలో కమ్మలండి, దిద్దులు కానీ ఇట్లా చాంద్బాలి డిజైన్స్, బుట్ట మోడల్. ఇందులో మీకు కస్టమర్స్ కి 6 మంత్స్ గ్యారంటీ ఇవ్వచ్చండి మీరు హ్యాపీగా. ఇన్ కేస్ మీకు ఎవరికైనా సేల్ అవ్వలేదు అనుకుంటే మీరు ఇక్కడ నుంచి ఐటమ్స్ తీసుకెళ్ళిన దగ్గర నుంచి 3 మంత్స్ లోపల రిటర్న్ కూడా తెచ్చియచ్చు అనమాట, only for గ్యారంటీలో.
Only for guarantee item, only for guarantee item.
Okay, ఇందులో చూస్తున్నారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మీకు 30, 40, 50, 60, 70, 100, 150 ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఏం లేదు.
దానిలో బ్లాక్ బీట్స్ కావాలా, black beads guarantee item, guarantee, black beads guarantee.
గ్యారంటీనా? Okay, ఇవి ఎంత కాస్ట్ ఉంటాయి?
250, 300, 400, 500, only for guaranteed item.
Okay భయ్యా, Okay.
Normally ఉంది గ్యారంటీ ఐటమ్. GVG company branded item.
So next silver లో కూడా గ్యారంటీలో ఇస్తున్నారు చూడొచ్చు. ఇందులో మీకు చూడండి స్టర్ట్స్ లో కానీ స్టార్ మోడల్, ఇట్లా హ్యాంగింగ్ మోడల్, చిన్నగా ఎంత క్యూట్ గా ఉన్నాయి చూడండి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఇవన్నీ చిన్న చిన్న బుట్టలు అండ్ స్టర్ట్స్ లో కూడా అండ్ వైట్ స్టోన్స్. ఇది చూసారా లీఫ్ లాగా హ్యాంగింగ్ వచ్చింది. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకు ప్రైజెస్ ఎలా ఉంటాయి భయ్యా?
మినిమం 30 రూపీస్ స్టార్ట్ ఉంది. 30 రూపీస్ లాగా 150 తక్
ఓకే, ఇవి కూడా గ్యారంటీ.
గ్యారంటీ ఐటమ్ ఉంది.
ఓకే భయ్యా.
క్వాలిటీ నెంబర్ ఉంది, మైక్రో పాలిష్ ఉంది.
ఓకే.
దాని తర్వాతే పాపడి బిల్ల తక్కువ తక్కువ 15 రూపీస్ స్టార్ట్ ఉంది రేట్.
ఓకే, 15 రూపాయల నుంచి స్టార్ట్.
15 rupees, 20 rupees, 25 rupees, 30 rupees.
okay, ఇట్లా అండ్ CZ.
ఇంకా మంచి కావాలతో సీజెట్లో item 80 rupees, 90 rupees, 100 rupees, 120లో CZ item పాపడి బిల్లాలో.
okay okay,
దానిలో సిల్వర్ ఉంది, మెటల్ ఇటాలియన్లో ఉంది, అట్లా అన్ని రకాలు ఉంది.
అన్ని రకాలు ఉన్నాయి. ఓకే భయ్యా.
దాని తర్వాత చంపాసరాలు కావాలో సీజెట్లో చంపాసరాలు ఉంది, నార్మల్ ఉంది, సీజెట్లో ఉంది, రెండు ఉంది.
నార్మల్ సీజెడ్లో రెండు రకాలు. ఓకే,
చూడండి 500, 600, 3 మినిమం 350లో స్టార్ట్ రేట్ ఉంది మినిమం.
350లో.
ఈ సీజెట్ ఐటెంలో, సీజెట్ ఐటమ్ 350లో స్టార్ట్ రేట్ ఉంది.
ఓకే, ఇదిగోండి ఇట్లా చూడండి ఎంత బాగున్నాయో చక్కగా.
1 గ్రామ్లో
ఇవన్నీ మీకు 1 గ్రామ్లో వస్తుంది డిజైన్స్.
మొత్తం 1 గ్రామ్లో.
ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి ఇవి అవే, ఇవి కూడా అవే. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. తక్కువ రేట్లో కావాలి అంటే చుట్లు అంటారు కదా, 10 rupees pick.
తక్కువ చీప్లో అంటే 10 rupees piece, 20, 20, 25 rupees అమ్మాలి. మినిమం 10 రూపీస్ పడతాయి.
ఓకే, ఇట్లాంటి డిజైన్.
ఈ 10 rupees, 20, 15 rupees, 20 rupees.
Okay భయ్యా, నెక్స్ట్ finger rings.
Finger ring పిల్లలకి, పెద్ద వాళ్ళకి, మీడియం వాళ్ళకి మొత్తంకి minimum తక్కువ తక్కువ 5 రూపీస్ స్టార్ట్ ఉంది.
Okay
5 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి. ఈ 8 rupees, 9 rupees పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
okay, చూడు.
దానిలో 3 సైజ్ ఉంది, 3 సైజ్ ఉంది చూసిన.
ఓకే
8 రూపీస్, 9 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే,
డబల్ లాభం ఉంది. బెంగళూరు స్టోర్ అంటే డబల్ లాభం, ఫుల్ డబల్కి డబల్ లాభం ఉంది.
ఓకే. ఇవన్నీ చూడండి, రోజ్ గోల్డ్, గోల్డ్, సిల్వరు, ఇట్లా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఈ సీజెట్ల ఐటమ్ 8 30 rupees, 40 rupees, 50 rupees అట్లాంటి పడితే 100 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే, ఇవన్నీ ఇట్లా అండి మీకు సీజెడ్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి గోల్డ్లో, రోజ్ గోల్డ్లో, సీజెడ్లో వెరైటీస్ చూసినా కదా 30 రూపీస్ నుంచి సీజెడ్లో అయితే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ మనకి ఇక్కడ చూడొచ్చు నెయిల్ పాలిషెస్ ఉంటాయి. ఇందులో మీకు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి భయ్యా?
మినిమం ఈ 200 రూపీస్ ట్రే ఉంది.
ట్రే మొత్తం.
550 పడితే 10 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే, ఇందు
దానిలో ఇంకా బ్రాండెడ్ కావాలంటే ఈ బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
ఓకే
ఇది 10 రూపీస్ పడితే 20 రూపీస్ సేల్ చేయాలి. 6 మంత్ గ్యారంటీ ఉంది.
ఓకే,
క్వాలిటీ నెంబర్ 1. ఈ ఐటెంలో 6 మంత్ గ్యారంటీ ఉంది. దానిలో బ్రాండ్ కావాలా బ్రాండ్ ఉంది. ఈ యావలాన్ కంపెనీలో దానిలో సైజ్ ఉంది, మ్యాట్ కలర్ చూడండి సైజ్ ఉంది.
యావ్లాన్. ఓకే
ఇంకా మంచి బ్రాండెడ్ కావాలంటే జ్యూసీ కంపెనీలో ఉంది.
ఓకే, జ్యూసీ కంపెనీ.
ఈ 50 రూపీస్ సేల్ చేయాలి, ఈ 80 రూపీస్ సేల్ చేయాలి. జ్యూసీ కంపెనీ బ్రాండెడ్ ఉంది. ఈ 1 coat ఉంది, 2 కోట్ ఉంది, బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ ఉంది.
Okay. So next fancy ear rings అండి. ఇవైతే మీకు 15 రూపీస్ నుంచి 80 రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో మీకు చిన్న సైజు, పెద్ద సైజు ఇట్లా చాలా వెరైటీలు అయితే ఉన్నాయి.
చూడు, ఈ 10 రూపీస్, 20 రూపీస్
ఇక్కడ మొత్తం అవేనండి ఇక్కడ కనిపిస్తున్నవన్నీ. అండ్ నెక్స్ట్ నార్మల్గా చూసుకున్న మీకు regular chains per piece 3 rupees నుంచి పీస్ 10 రూపీస్ వరకు కూడా షార్ట్, లాంగ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. సిల్వర్, రోజ్ గోల్డ్, గోల్డ్. ఇందులో మీకు విత్ లాకెట్స్ కావాలి అంటే విత్ లాకెట్స్లో కూడా ఉన్నాయి. విత్ లాకెట్స్ అయితే మీకు 6 రూపీస్ నుంచి పీస్ 20 రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ అవేనండి. ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ కానీ వెరైటీస్, డక్ చైన్స్ ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. పూసల దండలు ఉన్నాయి. ఇందులో మీకు 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 10 రూపీస్ వరకు పర్ పీస్ అయితే పడుతుంది. 6 6 పీస్ తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చిన్నపిల్లలకి టిక్ టిక్స్ అండి. ఇక్కడ చూడొచ్చు. టిక్ టిక్స్ వచ్చేసరికి మీకు పెయిర్ 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్ అట్లా స్టార్ట్ అయ్యి పెయిర్ 15 వరకు, 15 రూపీస్ వరకు ఉన్నాయి. దీన్ని మీరు డబల్కి అనేది సేల్ చేసుకోవచ్చు. ఇందులో వెరైటీస్ అండి, ఇవన్నీ కూడా అవేనమాట. వెరైటీస్ చాలా రకాలు ఉన్నాయి ఇందులో కూడా. అండ్ ఇవన్నీ మీకు ఇందాక చూపించిన కాస్మెటిక్స్ ఐటమ్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టిక్కర్స్ అండి.
మినిమం తక్కువ తక్కువ 3 రూపీస్ స్టార్ట్.
3 rupees start.
3 రూపీస్లో స్టార్ట్ ఉంది minimum.
Okay, 3 rupees, 3 రూపీస్ నుంచి 5 రూపీస్ ప్యాకెట్ వరకు ఉన్నాయి.
5 rupees, 10 rupees sale చేయాలి. ఇది 5 రూపాయల ప్యాకెట్ పడితే 10 రూపాయలు అమ్మాలి. ఇది 3 రూపీస్ పడితే 10, 5 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే,
ఇంకా వెరైటీ కావాలా, వెరైటీ ఉంది. ఎక్కువ రేట్లో, తక్కువ రేట్లో 5 రూపీస్, 6 రూపీస్లో ఉంది బ్రాండెడ్ ఐటమ్.
ఇట్లా వెరైటీస్ ఇవన్నీ అవేనండి.
10 రూపీస్ సేల్ చేయాలి మినిమం.
ఓకే,
తర్వాత వేణి టైప్లో కావాలి, ఈ వేణి ఫ్లవర్ మినిమం 80, 90, 60, 78 రూపీస్లో మినిమం స్టార్ట్ రేట్ ఉంది.
వేణీలు ఇవి. ఓకే, అండ్ మనకి హల్దీ సెట్స్ అండి.
100 రూపీస్, 90 రూపీస్.
ఇట్లా హల్దీ సెట్లు కావాలన్నా హల్దీ సెట్లు ఉన్నాయి. అండ్ మనకి వడ్రానాలు, మగ్గం వర్క్ ఇబ్బెల్స్, చిన్న సైజు, పెద్ద సైజు అన్ని సైజులు ఉన్నాయి.
మగ్గం వడ్డాణం కావాలి, ఈ టైప్లో ఉంది.
పిల్లలకి సంబంధించిన స్కర్ట్స్ అండి. 1 రూపీ నుంచి స్టార్ట్ అయితే ఈ స్కర్ట్స్ అన్ని కూడా ఇక్కడ చూడొచ్చు. జత రూపాయి నుంచి జత 5 రూపాయల వరకు వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఉంది. ఇంకా ఎక్కువ రేట్లో కావాలంటే ఎక్కువ రేట్లో ఉంది.
ఓకే
బ్రాండెడ్ ఐటెంలో కొంచెం 10 రూపాయలు అమ్మాలి, 20 రూపాయలు అమ్మాలి, ఈ టైప్లో కావాలి, ఈ టైప్లో ఉంది. ఈ తర్వాత కమ్మర్ బెల్ట్, ఈ పిల్లల వడ్డాణంలో చిన్న చిన్న పిల్లల సైజు ఉంది.
ఓకే, వడ్రానాలు,
150 స్టార్ట్ రేట్ ఉంది. 150 1000 రూపీస్ దాకా.
ఓకే, ప్లెయిన్, డిజైన్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఈ టైప్లో జడా కావాలా, జడా ఉంది. తర్వాత హెయిర్ బ్యాండ్ చైనా ఐటెంలో హెయిర్ బ్యాండ్ పిల్లల ఫుల్ మార్జిన్ ఉంది.
ఇదిగోండి. అవును.
15 రూపీస్, 20 రూపీస్ పడితే 30, 40 రూపీస్ సేల్ చేయాలి.
ఓకే, ఇది కూడా just rubber bands, చాలా ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి వెరైటీలు అయితే.
Rubber band fancy
అండ్ ఇవన్నీ చూడొచ్చు.
3 రూపీస్ పడితే 10 రూపీస్ సేల్ చేయాలి.
ఇదిగోండి ఇక్కడ వెరైటీస్ కూడా చూడొచ్చు. ఇక్కడ చూడండి కలర్స్.
3 రూపీస్ పడితే 5 రూపీస్ సేల్ చేయాలి. ఫుల్ సేల్ చేయాలి, ఫుల్ మార్జిన్ ఉంది.
ఇదిగో ఇవన్నీ డిజైన్స్ అవేనండి. మొత్తం రబ్బర్ బ్యాండ్స్ లో చూసారా ఎన్ని రకాలు ఉన్నాయి. ఇంకా నార్మల్ గా స్టోన్స్ లో rubber bands, plain rubber bands అవి ఆల్రెడీ ఉన్నాయి.
ఈ టైప్లో పెళ్ళిలో బాసింగాలు ఆసింగాలు మొత్తం దొరుకుతారు.
ఓకే,
బాసింగాలు మార్జిన్
ఓకే భయ్యా.
ఇది ఖర్చీప్లో కావాలా? ఖర్చీప్లో షాప్ చిన్న ఉంది, ఐటమ్ ఫుల్ ఉంది.
అవును. సో ఇది చూడొచ్చు, ఇట్లా మనకి నార్మల్గా చూస్తుంటాం కదా పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్లో సెట్స్, బ్రైడల్ సెట్లు సిల్వర్లో, గోల్డ్లో అన్ని రకాలు ఉన్నాయి.
చూడండి, 500లో 1 గ్రామ్ ఐటమ్.
500లో.
500లో 1 gram item, 500, 600, minimum 500 start ఉంది. ఎక్కువ ఎక్కువ 3000, 4000 ఉంది.
ఓకే ఓకే భయ్య.
చూడండి.
ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, మీకు చూపించాలే కానీ జస్ట్ శాంపిల్స్గానే చూపించాము. మీకు ఇన్కేస్ ఏ వెరైటీ కావాలన్నా డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాలు చూపించనే లేదు మీకు. ఇక్కడ Rangeela జ్యువెలర్స్లో బ్రైడల్ సెట్స్ ఉంటాయి, సీజెడ్ వెరైటీస్ ఉంటాయి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటాయి, fancy store, tailoring materials, cosmetic materials all in one మీరు ఈ షాప్లో అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. అండ్ 10,000 రూపీస్ మీరు బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి 5,000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తారు, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.